Hi friends, ఈరోజు మా ఇంట్లో chicken biryani తయారు చేసే విధానం చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగం అలాగే ఇలాచీలు వేసి చక్కగా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసేయాలి. అవి కాసంత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏదైనా చేస్తే పచ్చి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనం ఏం చేసిన రెసిపీ అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కాసంత వేగిన తర్వాత గుప్పిడి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కాసంత ఫ్రై అవ్వాలి. కరివేపాకు మనకి తాలింపులోనే ఫ్రై అయితే చాలా చాలా ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా తినేస్తామన్నమాట. అలాగే కట్ చేసుకున్న టమాటా వేసి, టమాటా పచ్చి వాసన ఉంటే బిర్యానీ అక్కడే పోయినట్టు లెక్క. పచ్చి వాసన లేకుండా టమాటాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాలన్నమాట ఆయిల్లో. ఆనియన్ టమాటా మనకి మగ్గాలంటే ముందుగానే మనం ఉప్పు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చి వాసన లేకుండా చాలా చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. కాసంత పసుపు వేసి కొంచెం కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు అది మగ్గడానికి చక్కగా మనం మూత పెట్టుకొని వన్ మినిట్స్ వరకు అలాగే ఇడిచిపెట్టాలి. తర్వాత చూసేసరికి టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇంకాసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మనం ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్ మనం ముందుగా వాష్ చేసి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఈ తాలింపులోకి చికెన్ అనమాట వేసుకొని ఇంకొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ కానీ పచ్చి వాసన వచ్చిందంటే మన బిర్యానీ పోయినట్టే. చికెన్కి మూత పెట్టుకుంటా ఇలా కలుపుకుంటూ మనం వేపుకోవాలన్నమాట. చికెన్ కాసంతా మనకి ఫ్రై అయిన తర్వాత ఇంకొకసారి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. మీరే చూస్తారు కదా, చూసేయండి. చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ వాటర్ కాసేపు మనం ఇంకనివ్వాలి. ఆ వాటర్ ఉంటే మనకి పచ్చి వాసన వస్తుందన్నమాట. అందుకని ఆయిల్ పైకి తేలే వరకు మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనం ఎంత క్వాలిటీ చేసామో దానికి తగినట్టు ఒక స్పూన్ కానీ అలాగే రెండు స్పూన్లు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చి వాసనగా ఉంటే బిర్యానీ అక్కడే పోయిందనుకోండి. అందుకని కాసేపు మూత పెట్టుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని తగినంత కారం వేసి ఇంకొంచెంసేపు మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. మళ్ళీ చికెన్ మనకి ఉడికే వరకు కొంచెం మూత పెట్టి అలా వదిలేయాలి. ఇప్పుడు చికెన్లో ఉండే వాటర్ కాసంత తక్కువైనాక మనం మళ్ళీ కలిపేసుకొని ముందుగా కడిగి పెట్టి పెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ చికెన్లోకి డైరెక్ట్గా వేసేయాలి.
బియ్యం అంతా ఇలా వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీ ఇంట్లో కానీ నెయ్యి ఉంటే ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి అలా పైన వేసేయాలి. బాగా చక్కగా ఇలా కలిపి నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. అప్పుడు మనకి చికెన్ రెడీ అయిపోతుంది. అస్సలు ఎవరి చుట్టాలు వచ్చినా మాకు chicken biryani చేయటం రాదు అంటారు. రాదు అని ఎందుకంటారు? దేంట్లోనైనా కానీ ఉప్పు కారం వేసి బాగా ఫ్రై చేస్తే మనం ఏమనుకుంటామో అది చక్కగా చేసేయచ్చు అనమాట. చూడండి, ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. మనకి కాసంత దగ్గర అయిన తర్వాత మనం మీ స్టవ్లో ఎంత సిమ్ ఉంటుందో అంత సిమ్లో పెట్టి మీరైతే మూత పెట్టి ఇడిచిపెట్టాలి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసి బాగా ఒకసారి కలిపి ఈ టైంలోనే మీకు సాల్ట్ సరిపోతుందో లేదా అనేది ఒకసారి టేస్ట్ చూసి ఒకసారి బాగా కలిపి దీన్ని అయితే మూత పెట్టుకుంటే మీకు chicken biryani రెడీ అయిపోతుంది అనమాట. chicken biryani రాదు అనుకునే వాళ్ళు చాలా ఈజీగా చేయొచ్చు. అందరూ వేసినట్లు మసాలాలు వేయకుండా తక్కువ మసాలాతో ఇంట్లో చేసుకుంటే చక్కగా తింటారు పిల్లలు. చూడండి, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు అలా పక్కకు పెట్టేసి ఇంకా అందరికీ ప్లేట్లు పెట్టి చక్కగా వడ్డించామంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా ఇష్టంగా తింటారు. మరి మీరేమంటారు? ఏమంటారులే, ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.